Welcome to లాలనర్. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన కీలక తీర్పు ఏమిటంటే, వివాహ కేసుల్లో section sixty five B certificate తప్పనిసరి కాదని మధ్యప్రదేశ్ హైకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసులో భర్త భార్యపై వ్యభిచారం ఆరోపణలతో విడాకుల కోసం కోర్టును ఆశ్రయించారు. భర్త సమర్పించిన ఆధారాల్లో ఫోటోలు ప్రధానంగా ఉన్నాయి. సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బి పైన వాదన. భార్య తరపు న్యాయవాదులు వాదించిన విషయం ఏమిటంటే, ఎలక్ట్రానిక్ ఆధారాలకు ఎవిడెన్స్ యాక్ట్లోని section sixty five B certificate లేకపోతే ఈ ఫోటోలు ఆధారాలుగా పరిగణించకూడదని. మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ వాదనను తిరస్కరించింది. కోర్టు చెప్పిన ముఖ్యాంశాలు: విడాకుల కేసులో section sixty five B certificate తప్పనిసరి కాదు. ఫోటోలు, ఇతర పరిస్థితులు ఆధార ఆధార ఆధారాలు సరిపోతాయని. భార్య వ్యభిచారానికి పాల్పడిందని నిరూపితమైంది. అందువల్ల ట్రయల్ కోర్టు ఇచ్చిన విడాకుల డిక్రీని హైకోర్టు సమర్థించింది. కోర్టు అభిప్రాయం: సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బి అనేది ప్రధానంగా క్రిమినల్ ట్రయల్స్ కోసం మాత్రమే. మ్యాట్రిమోనియల్ కేసులో కోర్టుకు సడలింపు ఉంటుంది. న్యాయం చేయడమే ప్రధాన లక్ష్యమని కోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పు ద్వారా విడాకుల కేసుల్లో ఎలక్ట్రానిక్ ఆధారాల విషయంలో కోర్టుల యొక్క దృక్పథం ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.